అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే జి శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నియోజకవర్గంలోని 6 మండలాల్లో వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని పార్టీ జెండాలను ఎగురవేసి కేకులు కట్ చేసి పంచిపెట్టారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే ఒక సంచలనం. తెలుగుదేశం పార్టీ మొదటి గెలుపు ఒక చరిత్ర. రాజకీయాల్లో రికార్డులు సృష్టించాలన్నా, ఆ రికార్డులు బద్దలగొట్టాలన్నా అది కేవలం ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యం.
పెద్దతిప్ప సముద్రం బస్టాండులో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి జెండాను ఎగరవేసి కేకులు కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీనాథ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ గూటం ఈశ్వరప్ప, ఎస్సీ సెల్ కార్యదర్శి తమ్మక శ్రీనివాసులు, మండల ప్రధాన కార్యదర్శి శివానంద, గ్రామ అధ్యక్షుడు కత్తి ఆదినారాయణ, నాయకులు వినోద్, జనార్దన్, తాడుగోలుపల్లి సుధాకర్ రెడ్డి, రమణ, నరసింహులు తదితరులు పాల్గొన్నారు. మొలకల చెరువు మండలంలో టీడీపీ మండల అధ్యక్షుడు పాలగిరి సిద్ధ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. పెదమండ్యం మండలంలో మండల అధ్యక్షుడు జి వెంకటరమణ ఆధ్వర్యంలో జెండా ఎగరవేసి కేకులు కట్ చేసి పంచిపెట్టారు. ఉపాధ్యక్షుడు నారా సీనా, సర్పంచ్ నటరాజ్ నాయక్, మాజీ సర్పంచులు రఘునాథ్ యాదవ్, మధు యాదవ్, రాష్ట్ర ఎస్టీ సెల్ కార్యదర్శి మనోహర్ నాయక్, నాయకులు రెడ్డి భాష, వీర, ఓబులేసు, పెద్దన్న, అక్బర్ బాషా, చౌడప్ప, అంజీ, మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. తంబళ్లపల్లి మండలంలో టీడీపీ నాయకులు పురుషోత్తం బాబు, వెంకటరెడ్డి, తెలుగు యువత అధ్యక్షుడు గంగరాజు ఆధ్వర్యంలో బస్టాండులో జెండా ఎగరవేసి కేకులు కట్ చేసి పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. బి కొత్తకోట జ్యోతి చౌక్లో తంబళ్లపల్లి నియోజకవర్గం పోల్ కోఆర్డినేటర్ కుడుము శ్రీనివాసులు, మండల అధ్యక్షుడు దాసరపల్లి నారాయణ స్వామిరెడ్డి, టౌన్ అధ్యక్షుడు Bangaru Venkataramana, cluster incharge Kanakanti Prasad, unit ఇన్ఛార్జీలు సుకుమార్, సుదర్శన్ రెడ్డి, సమీవుల్లా, సి గోపాల్, సిద్దప్ప నాయుడు, మాజీ సర్పంచ్ నాగరాజు, నాయకులు మల్లికార్జున, కుమారు, సురేంద్రబాబు, ఆనంద్, లక్ష్మీనారాయణ, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని జెండాలు ఎగరవేసి కేకులు కట్ చేసి పంచిపెట్టారు.
కురబలకోట మండలంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ సంఖ్యలో పాల్గొని జెండాను ఎగురవేసి కేకులు కట్ చేసి పంచిపెట్టారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు.